కాంగ్రెస్ మోసాలను ఎండగట్టాలి. ఎవరంటాను ముచ్చట? కేటీఆర్ అంటాడా? సరే, నిన్న గా ఇరవై ఐదు సంవత్సరాలు మీతోటి కలిసి సాగనైన మహేందర్ రెడ్డి గారు, మరి వీడియో చూసినావా? ట్విట్టర్లో కూడా నీకు పోస్ట్ పెట్టిన కేటీఆర్ గారు, ట్విట్టర్లో కూడా నీకు ట్యాగ్ చేసిన మహేందర్ రెడ్డి అని గు- గునిపర్తి, కమలాపురం మండలం, ఉమ్మడి వరంగల్ జిల్లా. ఆయన పాపం సావు బతుకులలో ఉన్నాడు మీ బీఆర్ఎస్ కార్యకర్త. మరి ఆయన ఏమన్నా ఆదుకునేది ఉన్నదా? కాంగ్రెస్ మోసాలను తర్వాత ఎండగట్టచ్చు, కానీ ముందు పోయే ప్రాణాలను కాపాడే పరిస్థితి ఉంది. అది ఆ వ్యక్తిని కాపాడితే బాగుంటుంది. బీఆర్ఎస్ రజతోత్సవ సభ విజయవంతమైన నేపథ్యంలో కేటీఆర్కు అభినందనలు తెలియజేస్తున్న ఎమ్మెల్సీలు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, తక్కలపల్లి రవీందర్రావు, మాజీ ఉప ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య, మాజీ మంత్రులు ఎర్రబెల్లి దయాకర్ రావు, డిఎస్ రెడ్డి నాయక్, మాజీ ఎంపీ మాలోతు కవిత, మాజీ ఎమ్మెల్యేలు దాస్యం వినయ్ భాస్కర్, ఒడితల సతీష్ కుమార్, చల్ల ధర్మారెడ్డి, బానోతు శంకర్ నాయక్, గండ్ర వెంకటరమణారెడ్డి, జెడ్పీ మాజీ చైర్పర్సన్ గండ్ర జ్యోతి, పార్టీ నేతలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, నాగుర్ల వెంకటేశ్వర్లు, వాసుదేవ్ రెడ్డి, సతీష్ రెడ్డి, మెట్టు శ్రీనివాస్ తదితరులు. వీళ్ళొక్కడు గెలవడా వచ్చేసరికి కూడా మీరు రాసి పెట్టుకోర్రి. మొత్తం ఫేడ్ అవుట్ బ్యాచ్ ఇదంతా. కేటీఆర్ని పక్కన పెడితే ఇదంతా ఫేడ్ అవుట్ బ్యాచ్. తక్క ఇప్పుడు పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి కేటీఆర్కు అత్యంత సన్నిహితుడు, స్నేహితుడు. ఆయనకు నర్సంపేట నుండి ఈసారి టికెట్ ఇవ్వాలనుకున్నారు, కానీ ఇవ్వలేదు. ఇక తక్కలపల్లి రవీందర్ రావు అనేట ఆయన లేడు. ఒకప్పుడు వరంగల్ జిల్లా ప్రెసిడెంట్గా ఉండే, అసలు అసలు క్రియాశీలక రాజకీయాల్లోనే లేడు. ఒక్క మనిషికి దగ్గరికి పోడు, ఒక సమస్య కూడా పట్టించుకోడు. ఇక మాజీ మంత్రి, మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య, ఇక ఈయన గురించి ప్రత్యేకంగా అయితే చెప్పవలసిన అవసరం లేదు కదా. టికెట్ ఇవ్వకపోతే రోడ్డు మీద కూర్చొని ఏడిచిండు. అప్పుడప్పుడు ఖాళీ టైంలో ఉంటే ఆ అమ్మాయికి ఈ అమ్మాయికి మెసేజ్ పెట్టుకుంటూ ఉంటాడు, లేదా ఇంకా బిజీలు ఉంటే ఎవరో ఒకళ్ళని అట్లే ఏలు పెట్టి చీకుతా అంటాడు. ఈయన గురించి కొత్తగా చెప్పవలసింది అవసరం లేదు. ఆ బుజ్జి, ఆ ఏ ఊరు జానకపురానికి సంబంధించిన ఆ బుజ్జి, ఆ బుజ్జి పేరు ఏం పేరు, కేసు పెట్టింది కదా ఆ బుజ్జి, ఆ బుజ్జితోటి ఆల్రెడీ సావు దెబ్బ తిన్నాడు. ఆ దెబ్బతోటి టికెట్ కూడా కోల్పోయిండు. కాబట్టి క్యారెక్టర్లెస్ ఫెలో, పైగా నాయకుడిగా కూడా వరస్ట్ ఫెలో, వరస్ట్ ఫెలో. ఉప ముఖ్యమంత్రిగా చేసిండు, ఆరోగ్య శాఖ మంత్రిగా చేసిండు, ఆయన నియోజకవర్గానికి రూపాయి మందం కూడా సహాయపడలేదు అది. ఇక ఎర్రబెల్లి దయాకర్ రావు అంటే ఒక చిన్న పిల్ల చేతిలో ఓడిపోయిండు, ఇరవై నాలుగు సంవత్సరాల చిన్న పిల్ల చేతిలో ఓడిపోయిండు. ఈయన కూడా ఓడిచినట్టే, ఆల్రెడీ డెబ్బై సంవత్సరాలకు వచ్చిండు. ఇక రెడ్డి నాయక్ అంటే ఆయన ఆయన చరి ఆయన చరిత్ర ఎప్పుడో ముగిసిపోయింది రెడ్డి నాయక్ది, అక్కర్రాదు. మాజీ ఎంపీ మాలోతు కవిత కొంచెం బెటరే, కానీ ఓడిపోయింది. కొంత ఫార్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ పైన ఉంటుంది, కానీ ఓడిపోయింది. ఇక మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ వినయ్ భాస్కర్, ఒడితల సతీష్ బాబు అయితే ఇక పాపం ఆయన ఆరోగ్యపరంగా కూడా సహకరించే అవకాశం లేదు. కూర్చుంటే నిలబడలేడు, నిలబడితే కూర్చోలేడు, ఆ పరిస్థితి. దాస్యం వినయ్ భాస్కర్ గురించి కొత్తగా చెప్పుకునేది లేదు. కబ్జాలు చేసిండనే ఆరోపణల వల్లనే ఆయన ఓడిపోయిండు. ఇక చల్లధర్మారెడ్డి అయితే ఏకంగా దళితులనే తిట్టిండు, దళితులనే రిజర్వేషన్లు అవసరమా అన్నాడు, దెబ్బతోటి తీసి పక్కన కూర్చోబెట్టిండు. ఇక భాను శంకర్ నాయక్ తెలుసు కదా, కలెక్టర్ మైక్ గుంజుకున్నాడు, కలెక్టర్ మైక్ గుంజుకున్నాడు మహబూబాద్ ఎమ్మెల్యే, ఆ మాజీ ఎమ్మెల్యే. ఇక గండ్ర వెంకటరమణారెడ్డి కాంగ్రెస్లో ఉంటే ఆయన ఎమ్మెల్యే, ఆయన చీపు. ఈ బీఆర్ఎస్కి వచ్చినాక ఆయన ఎమ్మెల్యే, ఆయన చీపు ఉండే, ఈ చీపుని తీసుకపోయి చీప్గా పక్కన కూర్చోబెట్టిండు. ఇక జెడ్పీటీసీ మాజీ ఈమె గండ్ర జ్యోతి ఈమె. ఇక ఆర్ఎస్ ప్రవీణ్ ఎస్సీ బీసీ ఎస్టీల గొంతులు కోసి వెలుమల చేతిలో పెట్టిన దొంగ. అక్కడెక్కడ మన సిర్పూర్ కాకసనాల పోటీ చేస్తే ఇరవై రెండు వేల ఓట్లు వచ్చినాయి. ఆ ఇరవై రెండు వేల ఓట్ల పత్రాన్ని తీసుకొచ్చి కేసీఆర్ కాళ్ళ దగ్గర పెట్టి నమస్కరించి, అయ్యా మళ్ళీ నాగూర్ కర్నూలులో ఎంపీ టికెట్ ఇయ్యరు అంటే ఇచ్చిండు. అక్కడ డిపాజిట్ గల్లంతు. ఒక ఆశ ఉండే ఆర్ఎస్ ప్రవీణ్ రూపంలో, దాన్ని ఆగం చేసిండు. కాబట్టి ఈయన ఎప్పటికీ ద్రోహే, బహుజన ద్రోహిగానే ఉంటాడు. ఇక ఈ నాగుర్ల వెంకటేశ్వర్లు ఎవరో ప్రజలకు తెలియదు, ఇటు పార్టీకి తెలుసు. ఈ వాసుదేవ్ రెడ్డి కూడా పార్టీకి తెలిసిన ఆయన, సతీష్ రెడ్డి, మెట్టు శ్రీనివాస్ వీళ్ళంతా ఇళ్ళ ఒక్కడు కూడా గెలవడా, వీళ్ళకి టికెట్లు ఇస్తే ఒక్కడు కూడా గెలవడు టికెట్లు ఇస్తే. అలాంటి పరిస్థితి ఉన్నది. వీళ్ళని పట్టుకొని లీడర్లని ఫోటో దిగినావు. లీడర్లు అన్నందుకు నీకన్నా సిగ్గు ఉండాలి, మేము లీడర్లమే అని వాళ్ళకన్నా సిగ్గు ఉండాలి. ఇదా ఇంకోసాక గీలు గీలు ఎక్కడన్నా వీళ్ళు ఏ దే ఏ ప్రజా సమస్యల మీద ఈ ముఖాలు కొట్లాడుతున్నారా? కేటీఆర్ పక్కన పెడదాం. కేటీఆర్ అంటే ప్రతిపక్ష నాయకుడిగా రోజు ఏదో ఒక అంశం మీద మాట్లాడుతూనే ఉంటాడు, నిలదీస్తూనే ఉంటారు. వీళ్ళు రాజా నుంచి ఇటు చివరి దాకా ఉన్నారు. ఎవడన్నా ఒక సమస్య మీద కొట్లాడిండా? ఎవడు కొట్లాడలే. వీళ్ళని లీడర్లని చూపెడతాను నావు మాకు.